ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలపైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. నాడు హామీలు నేడు బెదిరింపుల. ప్రభుత్వ ఉద్యోగులు ఇంత మోసం చేస్తారా? హామీలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా? అధికారం చేపట్టాక మోసం చేద్దామనుకున్నారా? కాంగ్రెస్ సర్కార్ తీరుపైన ఉద్యోగులు మండిపాటు, చేతకాకపోతే దిగిపోండి అంటూ హెచ్చరికలు. ఉద్యోగులకు డిఏ పీఆర్సీలు అడగొద్దా? సీఎం రేవంత్ వ్యాఖ్యలపైన పెన్షన్లు జేఏసీ ఆగ్రహం. విద్యకు వైద్యానికి ఎక్కువ ఖర్చులు చేస్తామంటూ రెండు గంటలు ఏంటి రేయింబాలు పనిచేస్తాం. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకొస్తుందన్నది. జీతాలు తీసుకొని సేవ చేయండి, అదనంగా ఏమి కోరికలు కోరకండి. అమ్మి పెడదామనుకున్నా మా దగ్గర లేదు. ఇక రేవంత్ రెండు గంటలు ఎక్కువ పని చేస్తే మరో రెండు ఉచితాలు పెంచుతారా తప్ప మమ్మల్ని రేవులో ముంచబోరంటూ గ్యారంటీ ఉందా? ఆరు గ్యారంటీలు ఇస్తారనుకునేదే కానీ ఆరు డిఏలు పెండింగ్లో పెడతారనుకోలేదు. సో ప్రజా పాలన అంటే ఉద్యోగులను ముంచడమా? ఏరి కోరి తెచ్చుకున్న మూడు ఎగిరెగిరి తన్నిందన్నట్టు మేము కోరికలు కాదు హక్కులు అడుగుతున్నాం. రేవంత్ వ్యాఖ్యలు అంతర్మదనం. ఇక ఉద్యోగులు ఒకటో తేదీన జీతాలు చెల్లిస్తామని, పెండింగ్లో డిఏలు తక్షణమే చెల్లిస్తామని, పెండింగ్లో బిల్లును కూడా పదిహేను రోజుల్లో చెల్లిస్తాం, సిపిఎస్ను రద్దు చేస్తాం. ఇవి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకొస్తుందని, ఇక అప్పటికప్పుడు జీతాలు ఇచ్చేందుకు రూపాయలు నాలుగు వేల కోట్లు ఆర్బీఐ దగ్గర చేబదులుగా తీసుకొని సర్దినాం. జీతాలు తీసుకొని సేవ చేయండి, అదనంగా ఏం కోరికలు కోరకండి అని లెక్కలు మీ ముందే పెడతాం. డిఏల కోసం ధర్నాలు దీక్షలు బంద్. పెన్ డౌన్ చేస్తామనుకుంటే ఏది డౌన్ అన్నా మొ ప్రభుత్వం మొత్తం డౌన్ అయ్యింది. అమ్మి పెడదాం అనుకున్నా మా దగ్గర లేదు, మా సొంతం అమ్మి పెట్టినా సరిపోవు అని చెప్పేసి జపాన్లో నిరసన తెలిపినట్లు రెండు గంటలు అదనంగా పనిచేస్తారు ప్రభుత్వ ఉద్యోగులు. ఇక మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగులు ఉపాధ్యాయులు తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా హామీలు ఇచ్చి ఇప్పుడంతా మోసమా అని ప్రశ్నిస్తున్నారు. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి ప్రసంగంపై ఎక్స్లో, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా వేదిక, వాట్సాప్ గ్రూపుల్లో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.